శ్రీరాముని మానవ అవతార రహస్యం. రాముడు రాముడిగా ఎందుకు పుట్టాడు? సృష్టిలో ధర్మం ఎప్పుడు క్షీణించినా, అధర్మం విజృంభించినా ఆ జగన్నాథుడు శ్రీ మహావిష్ణువు ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు. ఆ విష్ణుమూర్తి అవతారాలలో అత్యంత ఆరాధ్యమైనది, ఆదర్శప్రాయమైనది శ్రీరామ అవతారం. రామాయణం అంటే కేవలం రావణ సంహార కథ కాదు. ఒక దేవుడు మనిషిగా జన్మించి మనిషి పడే కష్టాలన్నీ పడి ధర్మాన్ని నిలబెట్టిన మహోన్నత గాథ. అన్ని శక్తులు విష్ణుమూర్తి సాక్షాత్తు దేవుడై ఉండి అల్పుడైన మనిషిగా రాముడిగా ఎందుకు పుట్టాల్సి వచ్చింది? ఈ ప్రశ్న వెనుక దాగి ఉన్న దైవ సంకల్పం మరియు ధర్మరహస్యం మరియు వాగ్దానాల గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. రాముడు మనిషిగా పుట్టడానికి ప్రధాన కారణం లంకాధిపతి రావణుడు. రావణుడు బ్రహ్మదేవుడు గురించి కఠోర తపస్సు చేసి గొప్ప వరాలను సాధించాడు. తన తపస్సు శక్తితో దేవతలను సైతం గడగడలాడించాడు. వరం పొందే సమయంలో రావణుడు ఒక షరతు పెట్టాడు. నాకు దేవతల వల్ల, యక్షుల వల్ల, గంధర్వుల వల్ల, కిన్నెరల వల్ల, రాక్షసుల వల్ల, ఇంకా మీరు సృష్టించిన ఏ శక్తి వల్ల కూడా చావు ఉండకూడదు. రావణుడి అహంకారం ఎంత ఉందంటే తన శక్తి ముందు మానవుడు అంటే నరుడు అంటే ఒక చిన్న చీమలా భావించాడు. అల్పులైన మనుషుల గురించి భయపడాల్సిన అవసరం లేదనుకున్నాడు. అందుకే పొరపాటునో అహంకారంతోనో తనను మనిషి చంపకూడదు అని బ్రహ్మను అడగడం మర్చిపోయాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అన్నాడు. దేవతలు, యక్షులు, రాక్షసులు ఎవ్వరూ రావణుని చంపలేరు. కానీ మానవుడు మాత్రం చంపగలడు. రావణుడు చేసిన ఈ చిన్న పొరపాటే అతని పతనానికి మార్గం అయింది. రావణుడి అరాచకాలతో భూలోకమే కాదు, స్వర్గలోకం కూడా అల్లకల్లోలమైంది. దేవతలు, ఋషులు, మునులు అంతా కలిసి శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు విష్ణువు వారికి దర్శనమిచ్చి ఇలా చెప్పాడు. రావణుడిని దేవతలు సంహరించలేరు. ఎందుకంటే బ్రహ్మ ఇచ్చిన వరం ఉంది కాబట్టి. ఆ వరం యొక్క నియమాన్ని నేను గౌరవించాలి. రావణుడు ఎవరిని తక్కువగా చూసినా తన వరం నుంచి మినహాయించాడో ఆ మానవ రూపంలోనే నేను అవతరిస్తాను. మనిషిగా జన్మించి మనిషిలా జీవించి ధర్మాన్ని పాటిస్తూనే అతన్ని అంతం చేస్తాను అని చెప్పారు. అందుకే విష్ణుమూర్తి తన అపారమైన శక్తులను పక్కన పెట్టి దశరథ మహారాజు కొడుకుగా రాముడిగా జన్మించారు. రావణుడిని సంహరించడానికి రాముడు తన దైవశక్తిని కాకుండా మానవ ప్రయత్నాన్ని ధర్మంగా, ఆయుధంగా ఉపయోగించారు. ఇదే శ్రీరామ అవతారానికి అతి ముఖ్యమైన కారణం.
రెండవ అతి ముఖ్యమైన కారణం మానవ ధర్మాన్ని లోకానికి బోధించటం. రాముడిని మర్యాద పురుషోత్తముడు అని ఎందుకంటారంటే, ఆయన ఏ దేవుడిగానో మహాశక్తిమంతుడుగానో ప్రవర్తించలేదు. ఒక ఆదర్శ కొడుకుగా, ఆదర్శ సోదరుడిగా, ఆదర్శ భర్తగా, ఆదర్శ రాజుగా జీవించారు. తండ్రి దశరథుడికిచ్చిన మాటను నిలబెట్టడానికి ఇష్టపూర్వకంగా రాజ్యాధికారాన్ని వదిలి అడవుల పాలయ్యారు. తమ్ముళ్ళు లక్ష్మణ, భరత, శత్రుఘ్నులపై అపారమైన ప్రేమను చూపాడు. భార్య సీతమ్మ కోసం అడవుల్లో కష్టాలు పడ్డాడు. తన రాజైనప్పుడు ప్రజల మాట కోసం వ్యక్తిగత ఆనందాన్ని త్యాగం చేసి రామరాజ్యాన్ని స్థాపించాడు. రాముడి జీవితం మానవులందరికీ ఒక సందేశం. మనం ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని అవమానాలు ఎదురైనా ధర్మాన్ని, నిజాన్ని, వాగ్దానాన్ని పట్టుకొని ఎలా జీవించాలో చూపించడానికి విష్ణుమూర్తి రాముడిగా జన్మించారు. దేవుడు కూడా మనిషిలా జన్మించి కష్టపడితేనే మానవుల బాధలను, కష్టాలను అర్థం చేసుకోగలడు. అందుకే రాముడిగా మనిషిగా పుట్టాడు. రాముడు అవతరించడానికి మరో రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. అందులో మొదటిది మనువు మరియు శతరూపకు ఇచ్చిన వరం. పూర్వం స్వయంభువ మనువు మరియు ఆయన భార్య శతరూప శ్రీ మహావిష్ణువు గురించి వేల సంవత్సరాలు తపస్సు చేశారు. విష్ణువు వారికి ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, మాకు మీలాంటి పుత్రుడు కావాలి అని కోరుకున్నారు. వారికిచ్చిన ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి విష్ణువు త్రేతాయుగంలో దశరథుడికి కౌసల్యకు కొడుకుగా రాముడిగా జన్మించారు. వారిద్దరే మనువు, శతరూప. ఇందులో రెండవ కారణం, విష్ణువు ద్వారపాలకులు అయిన జయ విజయములు పూర్వం సనక సనకానందినాది మునుల శాపం కారణంగా రాక్షసులుగా జన్మించారు. వారికి 3 జన్మలలో విష్ణువు చేతిలో మరణం ద్వారా మోక్షం లభిస్తుంది. అందులో మొదటి జన్మ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపులు. రెండవ జన్మ రావణ కుంభకర్ణులు. వారికి శాప విముక్తి కలిగించటానికి మరియు మునుల మాట నిలబడడానికి విష్ణువు రాముడిగా జన్మించారు. కాబట్టి మిత్రులారా, రాముడిని రాముడిగా ఎందుకు పుట్టాడు అంటే మనకు 3 బలమైన కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, బ్రహ్మవరం యొక్క నియమాన్ని ఉల్లంఘించకుండా రావణుడి అహంకారాన్ని దెబ్బ కొట్టడానికి మనిషిగా అవతరించటం. రెండవది, భూలోకంలో ఆదర్శవంతమైన మానవ ధర్మాన్ని లోకానికి తన జీవితం ద్వారా బోధించటం. ఇంకా మూడవది, తన భక్తులకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చటం.
ఈ దైవ సంకల్పమే రాముడిని మనలాంటి మనిషిగా అయినా సరే మర్యాద పురుషోత్తముడిగా మార్చింది. ఈ పవిత్రమైన కథ మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీ దృష్టిలో రాముడి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప గుణం ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన చిట్టి కథలు తెలుగు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో కలుద్దాం. అంతవరకు సెలవు.
Please subscribe our channel.